Please subscribe to our YouTube channel. Like and share this video.
Kubera కుబేరలింగం, సోమలింగం కుబేర దగ్గరికి వస్తే అందరికీ కావాల్సిందే కుబేరుడు. రాజాధిరాజాయ ప్రసఖ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దధాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఇంద్రుడేమో, ఇంద్రుడు అంటే ఈయన మహారాజు అన్నారు. కుబేరుడు ధనానికి అధిపతి. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఆయన కూడా శివస్వరూపుడే. కామేశ్వరో వై శ్రవణో దధాతు అన్నాడు. కామేశ్వరుడే ఆయన ఒక రూపం. కుబేరుడు కూడా శివుని యొక్క ఒక స్వరూపం. అందుకనే కామేశ్వరో వైశ్రవణ, విశ్రవో బ్రహ్మకుమారుడు ఆయన. అందుకని వైశ్రవణ అన్నారు ఆయన్ని. అటువంటి వాడు కుబేరుడు. కుబేర శరీరం బాగలేదట. డబ్బు బాగా సంపాదించాడు కానీ శరీరం బాగలేదు. ఏదో ఇట్లా మొహం నల్లగా ఉన్నాడు, ఏదో గూనిగా ఉన్నాడు, ఇట్టున్నాడు అట్టున్నాడు. కుబేరుడు అన్నప్పుడు రూపం కూడా మనకి అక్కడక్కడ ఇంత లావు పొట్ట, ఇంత లావు తల ఉన్నట్టు వేస్తుంటారు బొమ్మలన్నీ కూడా. ఎందుకంటే కుబేరుడు పాపం డబ్బు మీద దృష్టి ఉంది కానీ శరీరాన్ని పట్టించుకోలేదు. సరే, ఏమైతే అయింది, ఆయన కుబేరుడు నవనిధులకు అధిపతి. అందుకని కుబేరుడేమో మనకు ఆయన శివాంశ సంభూతుడు. ఆయన శివుడికి అత్యంత మిత్రుడు. ఎప్పుడు చెక్కు బుక్ పట్టుకొని పక్కనే ఉంటాడు. ఎవరికి ఇమ్మంటే వాడికి ఇస్తాను ప్రభు అని. ఆయన ఇట్లా చూసాడంటే ఓ ఈయనకి ఇవ్వాలని రాస్తాడు. చెక్ అంటే చెక్కు మారడం రావడం పని ఉంది. ఈయన చూస్తేనే చాలు, మళ్ళీ చెక్కులు గిక్కులు అన్నీ ఏమి లేవు, దృక్కు చాలు, చెక్కక్కర్లేదు. అట్లాంటి వాడు. కాబట్టి కుబేరలింగము ఏమి? శివుడు అధిష్టానము సర్వ ఐశ్వర్యములకు. ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్ అన్నాడు. ఐశ్వర్యం ఎట్లా రావాలయ్యా అంటే ఈశ్వరుడి నుంచి వస్తుంది నాయన ఐశ్వర్యం అన్నాడు. ఈశ్వరుణ్ణి సేవిస్తే ఆయన ఇవ్వలేనిదంటూ ఒకటి ఉందా? భూమండలంలోనైనా ఏ మండలంలోనైనా ఏమైనా ఇయ్యగలడు ఆయన మహానుభావుడు. ఆయన కృప కలగాలి. అందుకని కుబేర ఈశాన ఇప్పుడే చెప్పాను. త్రైలోక్య నగరారంభ మూల స్తంభాయ శంభవే. ఆ శంభుడు వచ్చి నిలబడి ఉన్నట్ట, శంకుస్థాపన, శంకులాగా నిలబడ్డాడు శివుడు. స్థాను శివ స్థాను అన్నాడు. స్థాను ఏమి ఆకులు లేవు, కొమ్మలు లేవు, ఊరికే స్థాను మొద్దు. ముద్దు అంటే ఆయనే, ముద్దు అంటే ఆయనే, నువ్వు సర్వలోకాధిపతి అంటే ఆయనే, నువ్వు ఎట్లా పిలిచినా పలుకుతాడు ఆయన. అందుకని ఒక మొద్దు, ఒక శంకువు తెచ్చి అక్కడ నిలబడిందట మూడు లోకాల నిర్మాణానికి. అందుకని తిరుపతిలో గుడికి వెళ్ళినా ఇక్కడ గుడికి వెళ్ళినా ఈశాన్యంలో స్తంభానికి అందరూ పడి పడి నమస్కారాలు పెడుతుంటారు. ఆ మొట్టమొదట పెట్టిన స్తంభము ఈశాన్యములో పెడతారు. అందువల్ల ఎంత గొప్ప నిర్మాణమునకైనా ఈశాన్యము స్తంభమే మూలం. దాన్ని బట్టే నిర్మాణం ఎంత గొప్పగా ఉందో తెలిసిపోతుంది. ఎన్ని ఏళ్లు, ఎన్ని కోటాను కోట్ల సంవత్సరాల దాని వైభవం వెలగాలో ఈశాన్య స్తంభం మీద ఆధారపడి ఉంటుంది.
ఆ ఈశానః ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. చతురో వేదానధీత సర్వశాస్త్రమయం విదుః ఇతిహాస పురాణానాం తన్మే మనః శివ సంకల్పమస్తు. కైలాస శిఖరావాస హిమవద్గిరి కన్యకా నీలకంఠం త్రినేత్రం చ తన్మే మనః శివ సంకల్పమస్తు. కైలాస శిఖరే రమ్యే శంకరస్య శివాలయే దేవతాస్తత్ర మోదంతి తన్మే మనః శివ సంకల్పమస్తు. యజ్జాగ్రతో దూరముపైతి తదు సుప్తస్య తథైవేతి దూరంగమం జ్యోతిషాం జ్యోతిరేకం తన్మే మనః శివ సంకల్పమస్తు. శివుని యొక్క తత్వము అది ఎన్ని నోళ్లతో ఎన్ని వేల యుగాలు ఎన్ని కోట్ల యుగాలు చెప్పుకున్నా అకాయో నిర్గుణో హ్యాత్మా, ఆయనకు శరీరము లేదు, అన్ని శరీరములు ఆయనదే. ఆయన ఇక్కడుంటాడు అక్కడ లేడన్నది లేదు. అణువు మహత్తు అన్నీ ఆయనే. అందుకనే నమో వర్మిణే చ బల్మినే చ మొత్తము నమకములో చమకములో అమ్మవారు స్వామి అమ్మవారి యొక్క సంపూర్ణ తత్వం. మనము నమక చమకములను భావించినట్లయితే మనకు దాని నిండా అరుణాచలేశ్వరుడు అపీత కుచాంబాదేవి దర్శనమిస్తారు. ఇక్కడ ఈ రూపాలు కాబట్టి ఎక్కడ వెళితే ఆ రెండు రూపాలు కనపడుతూ ఉంటాయి మనకు. కాశీ అయితే విశాలాక్షి విశ్వనాథుల స్వరూపంతో దర్శనమిస్తారు. అరుణగిరి కాబట్టి అరుణాచలేశ్వరుడు అపీత కుచాంబాదేవి రూపంలో దర్శనమిస్తారు. ఆ నమక చమకములు నమకం చమకం చైవ పురుష సూక్తం చ యద్విదుః మహాదేవేన తత్తుల్యం తన్మే మనస్శివ సంకల్పమస్తు అన్నాడు. నమక చమకములు పురుష సూక్తములు ఏ మానవుడికైతే అవి పఠిస్తాడో ఏ మానవుడు అంటే వాటిని నేర్చుకోవాలి, లేదు వినాలి. దానివల్ల ఈ మూడు తెలిస్తే వాడు సాక్షాత్తు మహాదేవుడే అన్నాడు. వాడే పరమేశ్వరుడు. మహాదేవేన తత్తుల్యం, మహాదేవుడితో సమానమై లోకేషు మహీయతే, లోకముల యందు అతడు విరాజిల్లుతాడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.